మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. ఆదిదేవుడి ఆశీర్వాదంతో ప్రజలందరినీ సుఖ సంతోషాలతో చూడాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ ప్రార్థించారు. గణేష్ చతుర్థి సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు వినాయక మండపాల్లో కొలువైన ఓంకారనాథుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు. Regimental Bazar Uday and team members youth association Santoshimata ఆలయం వద్ద Shiva Ganesh friends association, B R S leader Narsing and friends, Shivaji నగర్లోని Sai Mudiraj and friends association, Allam Mallesh and team సభ్యులు, west Marredpally L Shankar Nagar Shiva Dharmender youth friends association, Alladi Pentia Nagar Basti youth friends association ఆధ్వర్యంలో కొనసాగుతున్న నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. వినాయక నవరాత్రి వేడుకల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ సీనియర్ నేత జంపన ప్రతాప్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. న్యూ బోయిన్పల్లిలోని Vayunagar, Chinnathokatta, Sanjeevaiah Nagar, weaker section, Bapuji Nagar, Swaraja Nagar, Sitarampuram బస్తీల్లో భక్తులచే పూజలు అందుకుంటున్న ఓంకారనాథునికి పూజలు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. మరోవైపు రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపమును పలువురితో కలిసి దర్శించుకుని ఏకదంతుడికి పూజలు చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు రాఘవరెడ్డి, మోహన్ కుమార్, చంద్రమౌళి, శ్రీనివాసరెడ్డి, రవీందర్, ప్రవీణ్, పండారి, పవన్, మహిళలు తదితరులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని హిందూ ధర్మ రక్షక ఫౌండర్ డాక్టర్ చీకోటి ప్రవీణ్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కొలువైన ఓంకారనాథుణ్ణి దర్శించుకోవాలని కంటోన్మెంట్ బోర్డు ఒకటో వార్డు బీజేపీ డివిజన్ అధ్యక్షుడు జైపాల్ రాకేష్ ఆహ్వానించగా ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు చేశారని తెలిపారు. Jai Hanuman youth association, Chaitanya youth association, Siddhi Buddhi Vinayaka association, Shri Vighneshwara youth association ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ నవరాత్రి వేడుకల్లో చీకోటి ప్రవీణ్ పాల్గొన్నారని వివరించారు. పూజల అనంతరం చీకోటి ప్రవీణ్ ను ఆయన శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో చీకోటి ప్రవీణ్ అభిమానులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థిని పురస్కరించుకొని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు Banuka Narmada, B J P party senior నాయకుడు, రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యుడు బానుక మల్లికార్జున్ స్థానిక ఆరో వార్డు, మూడో వార్డులో కొలువు తీరిన వినాయక మండపాలను సందర్శించారు. ఆరో వార్డు రాధాస్వామి కాలనీలోని గణేష్ మండపాలు, మూడో వార్డు అంబేద్కర్ విగ్రహం మడ్పోర్ట్లో కొలువైన వినాయకులకు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
గణేష్ చతుర్థి వేడుకల సందర్భంగా మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి ఒకటో వార్డు పరిధిలోని పలు గణేష్ మండపాలను దర్శించుకున్నట్లు తెలిపారు. పూజల అనంతరం ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వేడుకల్లో జేఎంఆర్ అనుచరులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, స్థానికులు, భక్తులు పాల్గొన్నారు. అందరినీ ఆప్యాయంగా పలకరించే మూలరాజ్ కుమార్ గౌడ్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. వెస్ట్ మారేడుపల్లిలోని ఎమ్మెల్యే కార్యాలయంలో వియ్యంకుడు మూలరాజ్ కుమార్ గౌడ్ సంతాప సభను ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మూలరాజ్ కుమార్ గౌడ్ మృతితో మంచి మిత్రుడిని కోల్పోయినట్లు బాధను వ్యక్తం చేశారు. అందరికీ సుపరిచితుడుగా, అజాత శత్రువుగా ఉన్న రాజ్ కుమార్ గౌడ్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్లు పేర్కొన్నారు. పార్టీ కార్యక్రమాలతో పాటు శుభకార్యాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పలకరించేవారని గుర్తు చేశారు. అటువంటి వ్యక్తి లేడనే విషయాన్ని నమ్మలేకపోతున్నామని స్పష్టం చేశారు. సెప్టెంబర్ నాలుగవ తేదీన జలవిహార్లో రాజ్ కుమార్ గౌడ్ దశదిన కర్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి సంతాపం తెలిపి సానుభూతిని ప్రకటించారు. ఈ సంతాప సభలో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలసాని సాయి కిరణ్ యాదవ్, మాజీ corporation chairman Gajjala Nagesh, corporator T Maheshwari, మాజీ corporator Namana Seshakumari, B R S party division అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, వెంకటేశన్ రాజు, హనుమంతరావు, శ్రీనివాస్ గౌడ్, నాయకులు గుర్రం పవన్ కుమార్ గౌడ్, స్కైలాబ్ యాదవ్, బాలరాజ్ యాదవ్, రామ్ నివాస్ బన్సాల్, టిఎన్ శ్రీనివాస్, ఏనూరి మహేష్, అశోక్ యాదవ్, నాగులు, లక్ష్మీపతి, ఓదెల సత్యనారాయణ, గిరిధర్, ఆంజనేయులు, శేఖర్, ఆరిఫ్, బలరాం, టిల్లు తదితరులు పాల్గొన్నారు. ఆదిదేవుడి అనుగ్రహంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సోషల్ వర్కర్ రామారావు ప్రార్థించారు. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రత్యేక పూజలు చేశారు. బాలాజీ ఎన్క్లేవ్, మాధవి గౌడ్, గాజుల రామారం, శ్రీనివాస్ నగర్ కాలనీ నిర్వాహకులు Sai Balaji and team, Jayant friends, Chinnathokatta Nakkalapalli నిర్వాహకులు జాజుల క్రాంతి, సాయి, చిన్న తదితర బాలబాలికలు ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లడ్డు, బంగారిరాజు, సోను, బాబు, మండపాల నిర్వాహకులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వినాయక నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ స్పష్టం చేశారు. గణేష్ చతుర్థి సందర్భంగా Kakaguda blue star friends association తో పాటు పలు గణేష్ మండపాలలో కొలువైన ఓంకారనాథునికి పూజలు చేశారు. పూజల అనంతరం ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వేడుకల్లో శశికాంత్, రాహుల్, తిరుమల శాంతమ్మ, సందీప్, సాయి కిరణ్, అరవింద్, సోను, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
గణేష్ విగ్రహాన్ని నిమజ్జన వేడుకలను ఆర్భాటంగా నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ మాజీ డైరెక్టర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అరుణ్ యాదవ్ నివాసంలో నవరాత్రి వేడుకలను పూర్తి చేసిన ఆయన గణేష్ ప్రతిమను షామీర్పేట సరస్సులో నిమజ్జనం చేసినట్టు తెలిపారు. ఈ నిమజ్జన కార్యక్రమంలో అశోక్ ముదిరాజ్, శ్రీనివాస్ రెడ్డి, కట్టల్మండి కుమార్, ఖడక్పుర కుమార్, మల్లేష్ యాదవ్, ముఖేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఎస్వీ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భజన కార్యక్రమం చేపట్టినట్లు అసోసియేషన్ ప్రెసిడెంట్ పెంట విఘ్నేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భజన మండలి, చిరంజీవి నేలతల్లి భజన మండలి వారు పాల్గొన్నారని వెల్లడించారు. వినాయక పూజ భజన కార్యక్రమంలో అసోసియేషన్ జనరల్ సెక్రటరీ సిద్ధు, సభ్యులు శరణ్య, నందిని, పప్పు, మేఘన, హరికేష్, సుస్మిత స్థానికులు పాల్గొన్నారని వివరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి చిన్నతోకట్టలోని జిఎం అంజయ్య మెమోరియల్ హిందూ శ్మశాన వాటికను శుభ్రం చేసినట్లు దఫేదర్ రాజు స్పష్టం చేశారు. ఆరో వార్డులోని శ్మశాన వాటికలో చెత్త పేరుకుపోయినట్లు స్థానికుల నుంచి ఫిర్యాదు రావడంతో వెంటనే స్పందించి సమస్యను పరిష్కారం చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జీవన్ కమిటీ సభ్యులు Kondal Yadav, social worker Ramarao, Kavitha, Komal committee సభ్యులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లిలో వినాయక నవరాత్రి వేడుకలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. స్థానిక నూట పంతొమ్మిది డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడి మండపం వద్ద శ్రీ అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయగా అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. చిన్నారులు ప్రదర్శించిన కూచిపూడి, భరతనాట్యం చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. మరోవైపు అన్నమయ్య కీర్తనలు, భజనలతో గణేష్ మండప ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని కార్పొరేటర్ వెల్లడించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ చిన్నారులకు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ జ్ఞాపికలను అందజేశారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.